డాక్టర్ పేరుతో వైద్యం అందిస్తూ అనుభవం లేని ఆర్ఎంపీల చేతుల్లో ప్రాణాలు కోల్పోతున్న ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో వైద్యుల కొరతను ఆసరాగా చేసుకుని అనాధికారికంగా ఆర్ఎంపీ డాక్టర్లు ప్రాక్టీస్ చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఎలాంటి మెడికల్ డిగ్రీ లేకుండా తక్కువ కాల శిక్షణతోనే డాక్టర్ అనే పదాన్ని ఉపయోగించి క్లినిక్లు ఏర్పాటు చేసుకుని రోగులకు మందుల పేరుతో ప్రమాదకరమైన చికిత్సలను అందిస్తున్నారు. జిల్లాలోని పలు మండలాల కేంద్రాల్లో, గ్రామాల్లో వీరు అనుమతులు లేకుండానే క్లినిక్లు, ఆసుపత్రులు లాంటి స్థలాలను తెరవడం ఊపందుకుంది. ఆహారం, నీరు లేనప్పుడు మనిషి కొన్ని రోజులు బ్రతికేయగలడు. కానీ సరైన వైద్యం లేకపోతే ఒక్క చిన్న పొరపాటుతోనే ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది. ఆర్ఎంపీల చేతుల్లో చికిత్స తీసుకున్న అనేక మంది ఊహించని ప్రమాదాలను ఎదుర్కొంటున్నారు. ఆరోగ్య శాఖ నిబంధనల ప్రకారం అధికారికంగా గుర్తింపు పొందిన ఎంబీబీఎస్ లేదా బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్ డాక్టర్లకే ఇంజెక్షన్లు ఇవ్వడం, ప్రిస్క్రిప్షన్లు రాయడం, రోగులకు చికిత్స చేయడం అనుమతించబడింది. కానీ అనుభవం లేని ఆర్ఎంపీలు అత్యంత ప్రమాదకరమైన ఇంజెక్షన్లు, స్టైరాయిడ్లు వేసి రోగులను మోసం చేస్తున్నారు. చిన్న జ్వరం, దగ్గు, జలుబు వచ్చినా వీరు రోగులకు హెవీ డోస్ ఇంజెక్షన్లు ఇచ్చి వారి శరీర ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నారు. ఎటువంటి పరీక్షలు లేకుండా కేవలం అనుభవం పేరుతో కొన్ని మందులను ఇస్తూ తీవ్ర అనర్థాలకు దారితీస్తున్నారు. పిల్లల నుండి వృద్ధుల వరకు విపరీతమైన యాంటీబయోటిక్స్, థైరాయిడ్లు, ఇంజెక్షన్లు ఇవ్వడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. దాని ఫలితంగా రోగులు మరింత తీవ్ర సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇలాంటి అక్రమ ప్రాక్టీస్లను అరికట్టడానికి తెలంగాణ ఆరోగ్య శాఖ కఠిన చర్యలు తీసుకోవాలి. స్థానిక పంచాయతీలు, ప్రజాప్రతినిధులు దీనిపై సీరియస్ గా స్పందించాలి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆరోగ్య శాఖ ప్రత్యేక దర్యాప్తు నిర్వహించి అక్రమంగా నడుస్తున్న ఆర్ఎంపీ ఆసుపత్రులను మూసివేయాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ప్రభుత్వ వైద్య సేవలను మరింత అందుబాటులోకి తేవాలి. ప్రజలు అధికారికంగా గుర్తింపు పొందిన ఎంబీబీఎస్ డాక్టర్లను మాత్రమే సంప్రదించాలని, తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదని గ్రహించాలి. తప్పు జరిగిన తర్వాత బాధపడటం కన్నా ముందే జాగ్రత్త పడటం ఉత్తమం. ఈ విషయంపై ప్రభుత్వం మరియు ఆరోగ్య శాఖ తక్షణమే స్పందించకపోతే మరెన్నో అమూల్యమైన ప్రాణాలు వృధా కావడం అనివార్యం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.